హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ కొబ్బరి పులావ్. నోటి కమ్మ కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కమ్మనైన కొబ్బరి పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా బౌల్లోకి 2 గ్లాసుల రైస్ని తీసుకొని 2 to 3 times శుభ్రంగా కడిగి నిండుగా వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ ఈ రైస్ని నాననివ్వండి. నేను ఈ పులావ్ని మనం రెగ్యులర్గా యూస్ చేసే సోనా మసూరి రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 2 కొబ్బరికాయలు తీసుకొని కొబ్బరి పాలను తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరికాయల నుండి మనం కొబ్బరిని సన్నగా తరిగి తీసుకోవాలండి. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని మనం బ్లెండ్ చేసుకున్న కొబ్బరిని వేసుకోండి. ఇలాగ స్పూన్తో ప్రెస్ చేస్తున్నప్పుడు కొబ్బరి నుండి పాలు సపరేట్ అవుతాయండి. 2 గ్లాసుల రైస్కి మనకి 4 గ్లాసుల కొబ్బరి పాలు సరిపోతాయండి. నేను ఈ కొబ్బరి పులావ్ను మంచి రుచి కోసము సీజనింగ్ చేసిన మట్టి పాత్రలో ప్రిపేర్ చేస్తున్నానండి. కొబ్బరి పులావ్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ఒక మందపాటి వెడలపాటి మట్టి పాత్రను తీసుకొని కొద్దిగా వేడి చేయండి. పాత్ర హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ ఘీ, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మన హోల్ బిర్యానీ మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలండి. దీనికోసం ఓ బిర్యానీ ఆకు, 2 చిన్న ముక్క దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు, 3 యాలకులు, ఒక అనాస పువ్వు, ఓ చిన్న ముక్క జాపత్రి, హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులను 1 నిమిషం పాటు వేగనివ్వండి. ఇలాగ మసాలా దినుసులు వేగిన తర్వాత 3 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ సన్న ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్ది కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని 1 నిమిషం పాటు వేగనివ్వండి.
తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకొని మరొక నిమిషం పాటు ఈ మొత్తం కలిసేట్టు మసాలా అంతా బాగా వేగనివ్వండి. పెరుగు వేయటం పూర్తిగా ఆప్షనల్ అండి. పెరుగు వేస్తే పులావ్కి మంచి కమ్మదనం వస్తుందండి. అందుకని నేను ఇక్కడ పెరుగుని వేస్తున్నానండి. చూడండి, ఇలా మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్లోని వాటర్ని వంచివేసి రైస్ని వేసుకొని ఒక నిమిషం పాటు రైస్ని బాగా వేగనివ్వండి. ఒక చిన్న టిప్ చెప్తానండి. కొబ్బరి చెప్పు నుండి ఈజీగా రిమూవ్ చేయాలంటే ముందు రోజు రైట్ మనం కాయలను ఫ్రిడ్జ్లో పెడితే మనం కాయలను బ్రేక్ చేసినప్పుడు కొబ్బరి చెప్పు నుండి ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఇలా రైస్ ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు చొప్పున మనం 2 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల కొబ్బరి పాలను పోసుకొని బాగా మిక్స్ చేయండి. ఈ టైంలో టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషంలో ఉడికించండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి నెమ్మదిగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొబ్బరి పాలంతా ఎగిరిపోయేంత వరకు నెమ్మదిగా ఉడికించండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, పులావ్ ఎంత పొడి పొడి రెడీ అయిపోయిందో. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, నోటికి కమ్మ కమ్మని కొబ్బరి పులావ్ రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పులావ్ని చికెన్ కర్రీతో తీసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు కొబ్బరి పులావ్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official, కమ్మని రుచులు సువాసన, ఆ టేస్టు ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును.
ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ, రాయలసీమ రుచులు సాహసంతో బంధాలే. కేరళ పొడవున కర్ణాటక రుచి, అమ్మ చేతి వంటలు మన సంస్కృతి.
Amma Cheti Vanta Official, కమ్మని రుచుల సురాసమ, ఆ టేస్టు ఆ రుచి అంత కలిసి చక్కని ఆవిష్కరణ, అదే మనకు నేర్పును అది మధురంతాలు.